నేను నేను ఎందుకు అడుగుతున్నా, రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ అడుగుతున్నా, నేను ఎక్కడ తప్పు చేశారో నాకే అర్థం కాదు. చెప్పండి, సరి చేసుకుంటా. నేను కష్టపడ్డా ఐదు సంవత్సరాలు, ప్రజలు ఓట్లే లేదు కాబట్టి నేను పనిచేయను, లేకుంటే నేను ఉండను.
మీ ఇంట్లో మంచి జరిగితేనే జగనన్నకు తోడుగా ఉండండి, మంచి జరగకపోతే వద్దమ్మా జగనన్నే చెప్పాడు అని కూడా చెప్పండి.
ప్రజలకు ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను ఒకటే, యాభై ఎనిమిది నెలలు మీ జగన్ ముఖ్యమంత్రిగా చూశారు, పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూశారు. మరి జగన్ పేరు చెబితే ఇన్ని పథకాలు గుర్తుకొస్తా ఉన్నప్పుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఆ వ్యక్తి పేరు చెబితే ఒక్కటంటే ఒక్క పథకం పేరు కూడా గుర్తుకు రాలేదు అని అంటే ఆ చంద్రబాబు నాయుడును నమ్మగలమా అని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. జగన్ ఏం చేస్తా ఉన్నాడో దానికంటే వేలం పాటలో వేసినట్టుగా అంతకన్నా మోసం చేసేందుకు నాలుగిస్తాను, పదిస్తాను, ఆరిస్తాను అని అంటావే తప్ప పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన నువ్వు నీ హయాంలో నేను ఇది చేశాను, నేను చేసిన ఈ మంచిని చూసి నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం సత్తా నీకున్నాయని అడుగుతా ఉన్నా.